Hi viewers, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డిని ఎవరైతే గెలిపించారో, ఎవరైతే ఆయన గెలుపు కారణమయ్యారో, ఎవరైతే ఆయన గెలుపు కోసం అహర్నిశలో కష్టపడ్డారు, ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా ఆయన వదిలించుకొని వెళ్ళిపోతున్నారా, లేదంటే వాళ్ళ నమ్మకాన్ని జగన్ వమ్ము చేయడని చెప్పేసి ఇక వద్దని చెప్పేసి వెళ్ళిపోతున్నారా, మీరే చెప్పండి. నేను వన్ బై వన్ చెప్తా. ఫస్ట్ షర్మిల, జగనన్న వదిలిన బాణం అంది, రాజన్న రాజ్యం వచ్చింది, ఫ్యాన్ కోటేయండి అంది, బాయ్ బాయ్ బాబు బాయ్ బాయ్ బాబు అని చెప్పేసి స్లోగన్స్ ఇచ్చారు. చివరికి ఆమె తల్లి విజయలక్ష్మి ఆమె ఆ రాష్ట్రం నుంచి మనకెందుకమ్మా అనేదాకా సిచ్యువేషన్ వచ్చి తెలంగాణకి వెళ్ళిపోయారు. ఆడపిల్ల అంటే ఎవరు? ఆడపిల్ల, నేను తెలంగాణ ఆడపిల్లని అని మాట్లాడుతూ, నేను తెలంగాణ కొడలని మాట్లాడుతూ పాపం చాలా పెద్ద పోరాటమే చేశారు. ఏపీ జోలిగా రానన్నారు. ఏపీలో ఎవరైనా మాట్లాడితే ముందు మీరు మీరు చూసుకోండి అని చెప్పేసి అంది. ఎవరైనా ఏపీలో ఉన్నటువంటి వైసీపీలో ఏమో ఆమెకి మాకు సంబంధం లేదు పొలిటికల్గా, ఫ్యామిలీ పరంగా అంటే ఓకేలే అన్నారు. బట్ ఫ్యామిలీ పరంగా కూడా వాళ్ళు కలిసింది మాట్లాడుకుంది మనకు అంతే కనిపించలే ఈ మధ్యకాలంలో. సో షర్మిల ఇందా చెప్పినట్టుగా విజయమ్మ ఏకంగా పార్టీ గౌరవ అధ్యక్ష బాధ్యతలు కూడా మొత్తం జగన్కి అప్పచెప్పి రామ్ రామ్, సారీ వాళ్ళు జీసస్ కదా, సో జీసస్ అని మనసులో అనుకొని మొత్తం వద్దు బాబు అని చెప్పేసి ఆమె తెలంగాణ వచ్చేసింది. పాపం ఆమె కూడా ఎంత కష్టపడ్డారంటే పాపం విజయలక్ష్మి కూడా, ఆమె విజయమ్మ నా బిడ్డని గెలిపించండి, నా పాపం వాళ్ళ మరిదిని ఈ వైసీపీ వాళ్ళు అన్నది మరి వాళ్ళ కుటుంబంలో నాకు తెలియదు కానీ ఎవరో టీడీపీ వాళ్ళు చంపారంటే పాపం ఆమె కూడా ప్రచారం చేసింది. సో రాజశేఖర రెడ్డి మరణాన్ని, వివేకానంద రెడ్డి మరణాన్ని మొత్తాన్ని ఎన్నికలు గట్టిగా వాడేసి జగన్ రెడ్డి గెలిపించడానికి కూడా కారణమైన వాళ్ళు విజయమ్మ కూడా ఉన్నారు. ఆమె ఇప్పుడు ఎక్కడున్నారండి? అసలు ఆ రాష్ట్రం నుంచి మనకి ఎందుకమ్మా అని తెలంగాణలో ఉన్నారు ఆమె. సో ఆమె ఏపీని వదిలిపెట్టారు, వైసీపీని వదిలిపెట్టి జగన్ వదిలిపెట్టేశారు. నెక్స్ట్ అసలు జగన్ తర్వాత అంటే ప్రశాంత్ కిషోరే కనపడాడు వైసీపీలకి. ఆ ప్రశాంత్ కిషోర్ కూడా చాలు అన్నట్టుగా ఆ వైసీపీ వదిలిపెట్టి టీడీపీ సైడ్ వచ్చేసాడు. వీళ్ళే కాకుండా ఎవరైతే కరుడు కట్టినటువంటి వైసీపీ వీరాభిమానులు అన్నాలో మరి జగన్ అభిమానులు అన్నాలో నాకు అర్థం కావట్లేదు. ఆళ్ల రామకృష్ణ మంగళగిరి నా కొద్దీ రాజకీయాలు చెప్పి రాజీనామా ఇచ్చేసి వెనక్కి వచ్చాడు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఏం మనుషులండి వీళ్ళని చెప్పేసి వైసీపీని వద్దు అని చెప్పి టీడీపీ సైడ్ వెళ్ళిపోయాడు. అండ్ ఇంకా చాలామంది లిస్టులో ఉన్నారు, ఇంకా బయటకు వస్తారు. మీరు అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ మీకు కనిపించేది ఆ రోజు జగన్కి ఓట్లు వేసిన వాళ్ళు, వైఎస్ఆర్ వీరాభిమానులు ఎవరైతే వాళ్ళు ఈరోజు మీకు ఫస్ట్ ఈ జగన్ మాకొద్దు బాబు, ఈ పరిపాలన మాకొద్దు బాబు అంటున్న వాళ్ళు వాళ్ళే. ఉద్యోగులు వాళ్ళు వేసేది కాక ఇళ్లలో ఉన్న చుట్టుపక్కల తెలిసిన వాళ్ళు కూడా ఓట్లు వేయించిన వాళ్ళే చెప్పారు. ఇప్పుడు వాళ్ళు జగన్ వద్దంటూ ఉన్నారు. సో రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గెలుపు కారణమైన వాళ్ళు, జగన్ గెలిపించిన వాళ్ళు ఒక్కొక్కరుగా ఒక్కొక్కరు మొత్తం కూడా ఆయన వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు. ఎందుకు?
అన్నది కింద కామెంట్లో మీరే తెలియచేయండి.